రామ శ్రీరామ రామ
అయ్యలే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ
ఏడమిత్యాలు మరి మాకు లేవా,
రామ రామ శ్రీరామ రామ
ధనము ధాన్యము మరి మాకు లేదా,
రామ రామ శ్రీరామ రామ
పట్ట వస్త్రాలు కరువాయి మాకు.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడే చూడమ్మా, కొల్లా శివరామయ్యమ్మ.
ఓయ్ ఆహా అమ్మా,
వాడి పెళ్ళం ఉండు, వాడి పెళ్ళం తాడు.
ఇదిగో మాట జాగ్రత్తగా రాని, నోరు జాగ్రత్త నువ్వు.
ఎందుకో ఎందుకో?
ఏమిటమ్మా ఈ రకంగా తిడతారా?
ఆహా అమ్మా, ఇంతకింత విమర్శగా అడుగుతున్నావు. అసలు నీవెవరివమ్మా?
నేనా ఈ భవనాల యజమాని ఉన్నాడు చూసావా, కొల్లా శివరామయ్య గారు, వారి ముద్దుల కుమార్తె తిరుపతమ్మను నేనే.
అవును. అవునా?
మరి ఈ రకంగా తిడుతున్నావు కదా, అసలు నువ్వెవరమ్మా?
అవును. అమ్మా, ఈ భవనాల యజమానే ఉన్నాడే చూడమ్మా, కల్లా శివరామయ్యమ్మా.
శివరామయ్య ఎవరమ్మా?
ఎవరనుకున్నావమ్మా? స్వయానా అన్నయ్యేనమ్మా.
అన్నయ్య అంటే చెప్పిన ఎంకమ్మ మూడు అతుకుల బాసేరు అంటారు.
అవునమ్మా, నేనేనమ్మా.
అత్తయ్య
కోడలా, కోడలా,
అత్తయ్య
ఏమి కోడలా, అచ్చం నా నోట్లో నుంచి ఊడిపడ్డట్టున్నావు కదే.
అత్తయ్య అత్తయ్య, నీ రూపురేఖలు వస్తే వచ్చింది కానీ నీ బుద్ధులు రాకుండా ఉంటే చాలు అత్తయ్య.
అవునులే అమ్మా.
అయినా కానీ అత్తయ్య, ఏమిటత్తయ్య ఈ రకంగా తిడుతున్నావు నువ్వు?
అమ్మా చూడు తిరుపతి, నేను మీ నాన్నను మనులు అడిగానా, మాణిక్యాలు అడిగానా అమ్మా?
అమ్మా మరి ఏడిగావు అత్తయ్యా?
తిరుపతి, నీ బావ గోపయ్యకు నిన్నిచ్చి కళ్యాణము చేయమన్నానమ్మా.
అలాగా?
ఇస్తే ఇస్తాననొచ్చు, లేకుంటే లేదనొచ్చు కదమ్మా.
అవును అవునత్తయ్యా.
తిరుపతి చూడమ్మా, మీ నాన్న ఏ రకంగా కొట్టించాడు.
అమ్మా అత్తయ్య అత్తయ్య, నాన్నగారు నిన్ను కొట్టించారా?
అమ్మా అమ్మా, అవునమ్మా.
అత్తయ్య, పుట్టింటి ఆడపిల్ల అన్యాయం నీకు జరిగిన ఒకటే, నాకు జరిగిన ఒకటే.
అమ్మా, నా తల్లి, నా తల్లి.
నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నా తల్లిదండ్రులు అడిగి వస్తా.
అవును, అలాగే అలాగేనమ్మా, వెళ్ళి నా తల్లి.
అలాగే నాన్నగారు. నాన్నగారు, అసలు నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు?
ఏమిటి తిరుపతి? తిరుపతి, నిన్న కోంట కోట్లకు పడిగి కోటే
అవును
నీ కోట్లు కూలిపోను, నీ కోట్లు కూలిపోను. మా ఊరు మున్సిపల్ గారికి కూడా ఉన్నాయి 3 కోట్లు. ఆడు రూపాయి తినకుండానే పోయాడు, ఈడు అట్టాగే పోతాడు.
నాన్నగారు, నేను పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ కోట్లన్నీ అంతరించిపోతేను, అది కూడా తరిగిపోతేను.
ఏమిటే? ఆహా, మన ఆస్తి ఉంది కదే, చేయగలరు ఏమన్నదో తిరుపతి.
కాబట్టి బావగారికి ఆస్తి లేకపోయినా మనకుంది, మనకుంటే గోపయ్య బావకు ఉన్నట్టే కదా.
లేకపోయినా అవును, ఆహా, అంతే కదా.
కాబట్టి గోపయ్య బావతో నా కళ్యాణం జరిపించండి, లేదంటే ఇలా కన్నెగానే ఉండిపోతాను నాన్నగారు.
కాబట్టి అరే లేకపోతే ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు 12 మంది వేద బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా వేద పండితులారా, కుడి ఎడమ పంచాంగాలు చూసి అమ్మాయి పేరిట గోపయ్య పేరిట లగ్న పత్రికలు వ్రాయండి అయ్యా అన్నారట.
పిలవించి ఓయ్ ఆహా ఆహా ఓహో
ఆ మాటలు విన్నటువంటి వేద బ్రాహ్మణులు, అయ్యా శివరామయ్య గారు, అమ్మాయి పుట్టింది శుక్రవారం, అమ్మాయికి పేరు పెట్టింది శుక్రవారం, అమ్మాయికి మొక్కుబడి తెచ్చింది శుక్రవారం.
అవును. అవునండి. అవునండి, అవును.
అలాగే అమ్మాయి కళ్యాణం కూడా శుక్రవారమే వస్తుందండి శివరామయ్య గారు.
అలాగే ఆహా. ఓహో.
మాఘమాసం శుక్రవారం శుద్ధ పౌర్ణమి నాడు దివ్యమైన ముహూర్తం ఉందండి అన్నారట.
ఆహా. ఆహా.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఎంకమ్మ కృష్ణయ్య విని పరమానంద భరితులై పెనుగంచిప్రోలు వస్తూ ఉన్నారట.
విని ఆహా. ఆహా.
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
అయ్యా కొడుకు చూసో
రామ రామ శ్రీరామ రామ
కొడుకు చూసో
రామ రామ శ్రీరామ రామ
తల్లి ఎనవే ఎంకమ్మ ఎనవే
రామ రామ శ్రీరామ రామ
తండ్రి ఎనవో కృష్ణయ్య ఎనవా
రామ రామ శ్రీరామ రామ
విరిన పనులు ఏమాయనమ్మో,
రామ రామ శ్రీరామ రామ
విరిన పనులు ఏమాయనమ్మా,
రామ రామ శ్రీరామ రామ
తెలుపవమ్మ నాకు తెలుపవమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ఆయన పండాయనమ్మో
రామ రామ శ్రీరామ రామ.
తరిగిడది భగత. అమ్మా నాన్న, మీరు వెళ్ళిన పనులు ఏమైనా నాన్న?
ఓయ్ అయ్యా, నాయనా ఇగో మీ మామయ్య గారు నీకు పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాడు, కానీ మీ అమ్మను చూడయ్యా ఎలా కొట్టించాడు.
నాన్న ఒప్పుకున్నాడా నాన్న? అమ్మా
అయ్యా చూడయ్యా,
మామయ్య నిన్ను కొట్టించాడు అమ్మా.
అయ్యా చూడయ్యా, ఒళ్ళంతా నెత్తుర్లు గారిపోయేలాగా కొట్టాడయ్యా గోపయ్య.
అమ్మా అమ్మా
సరే కాని గోపయ్య, కొడితే కొట్టాడులే గాని నీ పెళ్లికి ఒప్పుకున్నాడయ్యా.
అమ్మా, ఏమైందమ్మా? పెళ్ళి ఒప్పుకున్నాడా?
ఆ ఒప్పుకున్నాడయ్యా.
ఒప్పుకున్నాడా మామయ్య? ఎన్ని రోజుల్లోనమ్మా?
ఇంకా వారం రోజుల్లో నీ పెళ్ళయ్యా.
అంటే 7 రోజులు.
అవునయ్యా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, నా పిల్లన్నయ్యా 7 రోజులు అన్నయ్య.
ఎప్పుడయ్యా? 7 రోజులేనా?
అవునయ్యా అని చెప్పి గోపయ్య తన ఈడువారితో చూడువారితో అంటూ ఉండగా అంతలోనే గోపయ్యని పెళ్లి కుమారుడిగా ఏ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా?
అబ్బో. ఇందాక ఏదుగానయ్యా?
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
కోటేశ్వర చిన్నయ్య కళ్యాణమన్నాడు నాయన.
కళ్యాణమో కళ్యాణమంటూ దరిదాటి చెప్తాడు నాయన.
కోటేశ్వర చిన్నయ్య కళ్యాణమన్నాడు నాయన.
కాకాని ఎంకమ్మ నలుగు పెట్టర్రా తిరగల గోపయ్యకో నాయన.
కోటేశ్వర చిన్నయ్య కళ్యాణమన్నాడు నాయన.
గుర్తు దున్నను బండి కట్టర్రా కాకాని కృష్ణయ్యో నాయన.
కోటేశ్వర చిన్నయ్య కళ్యాణమన్నాడు నాయన.
పెద్దవాడు మల్లయ్య చేతికి కట్నాలు ఇచ్చాడు నాయన.
కోటేశ్వర చిన్నయ్య కళ్యాణమన్నాడు
ఎండకు దున్న నీడకు తాగుతూ ఉన్నాడు నాయన.
కోటేశ్వర చిన్నయ్య కళ్యాణం అన్నాడు నాయన.
అలా ఎద్దు ఎండకు లాగుతూ, దున్న నీడకు లాగుతూ సర్లు సర్లు పడి అనిగళ్ళ నగరం పట్నం అందుకు బండి చేరుకున్నదట.
ఆగదు ఆగదు. ఆహా ఓహో
అంతలోని ఎద్దును దున్నను బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఆహా ఓయ్
ఓహో అమ్మాయి, ఇంతకీ ఒక పక్క నల్లగా ఒక పక్క తెల్లగా వస్తుంది, ఎవరే అది?
అమ్మాయి మనుషులు కాదయ్యి, ఎద్దలో తున్న బండి కట్టుకొని వస్తున్నారు.
ఓయ్ ఆ ఎవరబ్బాయి?
ఎవరా అమ్మాయి?
ఆ ఓయ్
పల్లాసురావు గారి ఖర్చుపోయి ఆస్తి ఉంది కదా, మరి తెలిసి తెలిసి అసలు ఏమి లేని చేస్తున్నారు.
అవును కదే. ఆ ఓహో, మన లక్ష్మి పెళ్లికి కదిలొస్తున్నారా?
అవును.
అమ్మాయి, ఇంతగా రంగమ్మదేవికి ఏమి లేక సత్తుందని ఈ విధంగా ఎద్దు దున్నను బండి కట్టుకొచ్చే వాళ్ళకి ఇచ్చి చేస్తుంది.
అవును అమ్మాయి, అసలు పెళ్లి కొడుకు ఎట్టా ఉంటాడో?
ఆ అసలు ఎట్టా ఉంటాడు అని చూడటానికి కడు పేదవారిలాగా ఉన్నాడు. పెళ్లి కొడుకు ఏ కుంటోడో ఏ గుడ్డోడో ఏ నల్లోడు.
వదిలి నిద్రమోకందానా, పెళ్లి కొడుకు రావాలంటే ఈ బజారు గుండానేగా వచ్చేది, ఎలా ఉంటాడు చూసి చెప్పుకుందాంలేవే.
ఓయ్ ఆ అవును కదా. అదా
అలా అమ్మలక్కలు అనుకునే మాట ఆ నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
పడి
ఆ రతనాల రంగమ్మదేవి తన పాలేర్ల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, నాల్లుడు ఎద్దునో దున్ననో బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట.
ఆహా వెళ్ళి ఓయ్ ఆహా
ఇదిగో ఈ పల్లకీని తీసుకుని వెళ్ళి ఊరేగింపుగా తీసుకురండి రానదట.
వెళ్ళి ఆహా
పల్లకిలో ఊరేగింపుగా వస్తూ ఉన్నాడట గోపయ్య.
మరి మరి
అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసిన అమ్మ లక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఏమనుకుంటున్నారయ్యా?
అప్ప ఏమి అందాల ఏ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడ చక్కని ఆ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పొడిచి వచ్చే సూర్యుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
పున్నమి నాటి చంద్రుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఏ బాలుడమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
అబ్బా ఏమిటే?
అబ్బబ్బబ్బబ్బబ్బా కాయా, పెళ్లి కొడుకున్నాడక్క, ఎంత అందంగా ఉన్నాడే.
అబ్బబ్బబ్బబ్బా అమ్మాయి, నాకు పెళ్ళయింది కానీ లేకపోతే నే వెళ్ళి చేసుకునేదాన్ని.
ఎంతమందిని చేసుకుంటావే?
ఏమైంది లేవే అందగాడుగా?
ఆహా
ఆ
మొన్నగా మూడు పెళ్ళి అయినాయి దానికి.
ఇంకా రెండైనా చేసుకుంటది.
ఆ చేసుకోమని ఎత్తు తీసుకుపోవడం సరిపోతారు.
ఎందులో రాసిందా ఏందిరా పెళ్ళిళ్ళు చేసుకోకూడదని? పొట్టి సచ్చినోడా, నీ ముఖానికి ఎట్టాగు లేదు.
అలా అమ్మలక్కలనుకునే మాట ఆ
ఆ
ఆహా పడి
నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
ఆహా
ఆహా
ఆ రతనాల రంగమ్మదేవి, అరే
అరే
ఆహా
నా అల్లుడు అంతందగాడా అని చెప్పి అలా వారముసుకు పక్కకు తీసి, అబ్బా అల్లుడందాలు ఆత చూసా,
అబ్బో మామూలు అందం కాదులే. తీసి రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత చూసా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల నా అల్లుడా,
రామ రామ శ్రీరామ రామ
నా నా ప్రాణనాథ
రామ రామ శ్రీరామ రామ.
మండపాలు కట్టించవయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
తోరణాలు కట్టవయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
అలా అల్లుడందాలు చూసిన ఆనందములో రతనాల రంగమ్మ దేవి ఎవరిని మరిచిపోయిందయ్యా? అయ్యా శ్రీనివాసుని మరచానయ్యా,
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాసుని మరచానయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
అల్లుడందాలు ఆత చూసా
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాసుని మరచానయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
జగత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అల్లుడందాలు.